దెయ్యాలు కట్టిన గుడి ఎక్కడ ఉందో తెలుసా? ఇంతకీ ఆ గుడిలో ఉండేది ఎవరు? సాధారణంగా రాజులు కట్టించిన గుడులు ఉన్నాయి, ప్రజలు ధనం పోగు చేసుకుని కట్టించిన ఆలయాలు ఉన్నాయి. అంతెందుకు, సాక్షాత్తు దేవతామూర్తులే నిర్మించిన కోవెలలు కూడా ఉన్నాయి. కానీ దెయ్యాలు కట్టిన గుడి ఒక్కటే ఉందంట. కర్ణాటక రాష్ట్రంలోని దొడ్డబల్లాపూర్ మరియు దెవనహాలి అనే నగరాల మధ్యన బొమ్మవారే అనే గ్రామంలో ఉంది సుందరేశ్వర ఆలయం. ఇదే ఆ దెయ్యాలు కట్టిన గుడి. బొమ్మవారే గ్రామస్తుల కథనం ప్రకారం బొమ్మవారే గ్రామంలో ఆరు వందల సంవత్సరాల కింద దెయ్యాల బెడద చాలా ఎక్కువగా ఉండేదంట. ఈ దెయ్యాల బాధ నుండి విముక్తి కోసం గ్రామస్తులంతా కలిసి గుడిని నిర్మించుకోవాలని నిశ్చయించుకున్నారంట. గుడి నిర్మాణం చేపట్టారు కూడా. కానీ కట్టిన గుడిని దెయ్యాలు కూల్చివేశాయంట. దీంతో గ్రామస్తులు మరింత భయంతో వణికిపోయారంట. అదే గ్రామానికి చెందిన గొప్ప శివభక్తుడైన బుచ్చయ్య అనే వ్యక్తి దుష్ట శక్తులను ప్రాలదోలే మంత్రశక్తులని ఎంతో శ్రద్ధగా నేర్చుకుని ఆ దెయ్యాలను బంధించాడంట. బుచ్చయ్య మంత్రశక్తి చూసి హడలిపోయిన దెయ్యాలు తమల్ని వదలమని వేడుకున్నాయంట. దీంతో రెండు షరతులతో కూడిన ఒప్పందం జరిగిందని చెప్తారు ఇక్కడి స్థానికులు. ఒకటి, మీరు కూల్చివేసిన ఆలయాన్ని ఒకే రాత్రిలో మళ్లీ నిర్మించాలి. రెండవది, మళ్లీ ఈ గ్రామంలో మీ వల్ల ఎవ్వరికీ ఎలాంటి హాని జరగకూడదని షరతులు పెట్టాడంట బుచ్చయ్య. షరతులకు ఒప్పుకున్న దెయ్యాలు ఒకే రాత్రిలో ఈ గుడిని నిర్మించాయంట. అసలు దెయ్యాలే ఈ ఆలయ నిర్మాణం చేశాయనటానికి రుజువేంటి అనే సందేహం మీకు రావచ్చు. మనం ఏదైనా దేవాలయానికి వెళ్తే అక్కడ గుడి ముఖద్వారం పైన, గుడి ప్రాకారాలపైన రకరకాల శిల్పకళ సంపదతో అందమైన శిల్పాలు మనకు దర్శనమిస్తాయి. కానీ ఈ ఆలయంలో ఎంతో కఠోరమైన రాక్షసులు, దెయ్యాల శిల్పాలు కనిపిస్తాయి. దెయ్యాలే ఈ గుడిని నిర్మించాయి కాబట్టి దానికి సాక్ష్యంగా ఈ శిల్పాలు చెక్కారని స్థానికుల విశ్వాసం. ఇలా ఈ ఆలయం ప్రపంచంలోనే దయ్యాలచే నిర్మించబడిన గుడిగా ప్రసిద్ధికెక్కింది. మరి ఇంతకీ ఈ ఆలయంలో ఉండే దేవుడు ఎవరు అనే సందేహం రావచ్చు. గుడి నిర్మాణమైతే జరిగింది, కానీ ఏ విగ్రహం ప్రతిష్ఠించలేదు. అయితే సుమారు యాభై సంవత్సరాల తరువాత నీటి కోసం ఈ గుడి పరిసర ప్రాంతంలో బావిని తవ్వుతుంటే అందులో ఒక శివలింగం బయటపడింది. సుమారు ఎనిమిది అడుగులు ఎత్తు ఉన్న ఈ మహాశివలింగాన్ని గ్రామస్తులు అంతా కలిసి దెయ్యాలు నిర్మించిన ఈ గుడిలోనే ప్రతిష్ఠించారు. భూతనాథుడైన పరమశివుడిని ఈ ఆలయంలో ప్రతిష్ఠించడం వలన అంతా శుభం జరుగుతుందని వారు భావించారు. ఇలా దెయ్యాలు కట్టిన గుడిలో సుందరేశ్వరుడుగా దర్శనమిస్తాడు పరమశివుడు.